Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. స్వచ్ఛ దివాస్ ప్రజావేదిక సభలో ప్రజలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి. మనం నిలదొక్కుకోవడమే కాదు, నాలుగు దశాబ్దాల టీడీపీని కూడా నిలబెట్టాం. పవన్ కళ్యాణ్. వైఎస్ వివేకా హత్య జరిగి ఆరేళ్లయింది, మాకు ఇంకా న్యాయం జరగలేదు. సునీత. స్వచ్ఛ మంగళగిరి లక్ష్యాలను ఏడాదిలోగా పూర్తి చేయాలని మంత్రి లోకేష్. ఇక డీటెయిల్స్ చూస్తే, స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా తనకు ఏర్పాటు చేసిన ప్రజావేదిక సభలో ప్రజలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి నిర్వహించారు. చివరి రక్తం బొట్టు వరకు ప్రజలకు సేవ చేస్తానని, రాబోయే ఇరవై రెండేళ్లలో ఏపీని దేశంలో నెంబర్ వన్గా చేస్తానని సీఎం స్పష్టం చేశారు.
ఇప్పుడే నేను వెజిటబుల్ మార్కెట్ దగ్గరికి వెళ్ళాను. దినానికి ఒక టన్ను అమ్మేసిన తర్వాత వేస్ట్ అయిన వెజిటబుల్స్ వస్తాయి. వాళ్ళది మార్కెట్ యార్డ్ నుంచి నేరుగా మున్సిపాలిటీకి ఇస్తున్నారు. వాళ్ళు ఒకసారి తీస్తారు, ఒకసారి తీయరు, రోడ్డు మీదనే పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కుళ్ళిపోతే ఏమవుతుంది? కుళ్ళిపోతే అన్ని రోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. పరిసరాలన్నీ ఎక్కడికక్కడ కలుషితం అయిపోయే పరిస్థితులు వస్తాయి. ఈ రోజు అందుకే నేను ఒకసారి చూసిన తర్వాత మన అధికారులతో మాట్లాడి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అక్కడే మీరు చూస్తే వేస్ట్ టు ఎనర్జీ కింద కాంపోస్ట్ తయారు చేయడానికి ఒక టెక్నాలజీ వచ్చింది. దినానికి ఒక టన్ను చెత్తంతా దాంట్లో వేస్తే కాంపోస్ట్ తయారవుతుంది. దాంట్లో నుంచి ఇంకో పక్క చూస్తే బయో డైజెస్టర్ అనే పేరుతో పది లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ పది లక్షల రూపాయలు అక్కడ ఇన్స్టాల్ చేస్తే దినానికి ఒక టన్ను కన్వర్ట్ చేసే పరిస్థితి వస్తుంది. దీనికి ఇనోకులం అని ఒక మెటీరియల్ వేస్తే రెండు వేల రూపాయలు రోజుకు అవుతుంది. ఇరవై ఐదు రోజులకు యాభై వేలు అవుతుంది. కూలి కూడా ఒక పదహైదు వేలు అవుతుంది. అరవై ఐదు వేలు ఖర్చు పెట్టాలి. ఇందులో వన్ థర్డ్ ముప్పై మూడు శాతం ఎక్కడికక్కడ మీరు చూస్తే మనకు కాంపోస్ట్ ఎరువు వస్తుంది. ఇది అమ్మితే దగ్గర దగ్గర ఒక లక్ష పదిహేడు వేల రూపాయల
జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ వద్ద నిర్వహించారు. ఈ సభలో జనసేనాని A P deputy C M Pawan Kalyan ఉద్వేగభరితంగా ప్రసంగించారు. రెండు వేల పద్నాలుగులో అన్ని తానే పార్టీ పెట్టానని, అనేక కష్టాలను ఎదుర్కొని ప్రస్థానం కొనసాగించానని వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేశామని, ఓడిపోయినా అడుగు ముందుకే వేశామని అన్నారు.
సినిమాలో ఎంత చెప్తే మంచిది, ఎంత చెప్తే మంచిది కాదని ఆలోచించి చేసేవాడిని. ఒక దేశభక్తి పాట పెడితే మంచిదా, ఒక క్లబ్ డాన్స్ పెడితే మంచిదా, ఈ రెండు ఆలోచించి దేశభక్తికి వెళ్ళాను నేను. అందుకే ఏ మెరా జే జేహానే పెట్టాను తప్ప ఓ my darling అని పెట్టలా. నాకు నెల్లూరు డైకస్ రోడ్లో నెల్లూరు డైకస్ రోడ్లో డాక్టర్ కరీముల్లా గారు నాకు ఆస్తమాకు వచ్చినప్పుడల్లా నాకు డెర్ఫ్లిన్ ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళు. ఆయన వే ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఒక బోర్డు నన్ను ఆకర్షించేది, prevention is better than cure అని. దాన్ని ఎప్పుడు గుర్తుండిపోయింది నాకు. వ్యాధి చికిత్స కంటే కూడా వ్యాధి నివారణ మేలని. అందరూ చాలామంది అనుకుంటారు కదా, ఎందుకు నాకు చెగువేరా ఇష్టం చెగువేరా ఇష్టం అంటే అది కమ్యూనిజమో మావోయిజమో కాదు. ఒకడు డాక్టర్ అయ్యుండి శారీరకం రుగ్మతలు వస్తే బాగు చేసే డాక్టరు సమాజానికి పట్టే రుగ్మతలను ఎవడు బాగు చేస్తాడు అని చెప్పి డాక్టర్ వృత్తి వదిలి విప్లవకారుడు అయ్యాడు చూసారా, ఆ భావన నాకు ఇష్టం చెగువేరాలో. అంతేకాని అతను మావోయిస్టు కమ్యూనిస్టు అని కాదు, గెరిల్లా అని కాదు. ఆ మానవీయ కోణం నాకు నచ్చి దాన్ని ఇష్టపడ్డాను చెగువేరాను. ఏదో నేషనల్ పేపర్లో ఢిల్లీ నుంచి ఎవరో తెలుగు జర్నలిస్ట్ పంపించలే, హిందీ జర్నలిస్ట్ పంపించారు నాకు. Pawan Kalyan changes his ideology left right and centre అని. అంటే వీడి అవసరాలకి ఎలా పడితే అలా మార్చేస్తాడని నాకు అనిపించింది. అలా ఎలా పడితే అలా మార్చేసేవాడు పదకొండు సంవత్సరాలు పార్టీని నడపగలడా? రెండు వేల ఏడులో నేను కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు చాలామంది నాకు ఇష్టమైన నాయకులు, ప్రభావితం చేసిన నాయకులు, ఒకరితో ఒకరికి సంబంధం లేదు. ఒకళ్ళు నారాయణ గురు అయితే ఇంకొకళ్ళు చెగువేరా, ఒకళ్ళు జయప్రకాష్ నారాయణ అయితే ఇంకొకళ్ళు లోకమాన్య బాలగంగాధర్ తిలక్, ఒకళ్ళు మదర్ తెరీసా అయితే ఇంకో వైపున భగత్ సింగ్. ఆ రోజు నన్ను అందరూ అన్నారు, నీకేంటి ఇంత పిచ్చి ఏంటి, నీకు కన్ఫ్యూజ్డ్ ఐడియాలజీ నీది అంటే. నేను రోజు చెప్పలేకపోయాను అందరికీ. పవన్ కళ్యాణ్ ఐడియాలజీ ఏంటంటే ఇంత భిన్నమైన వ్యక్తుల్లో ఏకత్వం చూడగలగటం పవన్ కళ్యాణ్ ఐడియాలజీ. ఆ ఏకత్వాన్ని చూడగలిగాం కాబట్టి ఆ ఏడు సిద్ధాంతాలు వచ్చినాయి. నాకు ఒక్కొక్కరిలో నాకు నచ్చిన అంశాన్ని తీసుకొని నాకు వ్యక్తిగతంగా బలం ఇవ్వడం చూశాను. అది నా మీద ఎంత ప్రభావితం చూపించింది, అది ఎంత సక్సెస్ ఇచ్చిందో కూడా నాకు తెలుసు. అంటే ఇది let me tell you.
తన తండ్రి వైఎస్ వివేక వర్ధంతి సందర్భంగా ఆయన కుమార్తె సునీత నివాళులర్పించారు. పులివెందులలోని వివేక సమాధి వద్ద నివాళి అర్పించి ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వివేక హత్య జరిగి ఆరేళ్లైందని, ఈ కేసులో ఇప్పటికీ తమకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సిబిఐ కోర్టులో ట్రయల్ కూడా ప్రారంభం కాలేదని చెప్పారు. నిందితుల్లో ఒకరు తప్ప అందరూ బయట స్వేచ్ఛగా తిరుగుతున్నారని అన్నారు.
ఆరు సంవత్సరాలు అయింది నాన్నగారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య జరిగి. ఆరు సంవత్సరాలుగా పోరాడుతున్నాం న్యాయం కోసం. ఈ ఆరు సంవత్సరాల్లో ఎంత పోరాడినామో అందరూ చూస్తున్నారు. ఈ రోజు చూస్తే పరిస్థితి ఒక్కరు తప్ప మిగిలిన అందరూ బయట లక్షణంగా బ్రతుకుతున్నారు. అక్యూజ్డ్ అందరూ బయట ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ ఆగిపోయింది, ట్రయల్ మొదలు పెట్టట్లేదు. న్యాయం వస్తుందా? ఈ దారుణమైన హత్య హత్య గురించి ఇంతగా పోరాడుతున్నాము. వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఇంత అన్యాయం జరిగితే న్యాయం జరగలేదు, మరి ఇంకొకరికి ఎలా న్యాయం జరుగుతుందని అనుకుంటాము? ఎవరైతే నిందితులు అని చెప్పబడ్డారో వాళ్ళకంటే ఎక్కువ శిక్ష మాకు మా కుటుంబానికి ఎక్కువ పడుతున్నట్లుగా ఉంది. ఇది న్యాయం అసలు. కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న నమ్మకం అయితే ఉంది. సిబిఐ వాళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు అని అనుకుంటున్నాను. అని I'm hoping court వాళ్ళకి ఖచ్చితంగా ఇది చేస్తారని ఆశిస్తున్నాను. వాళ్ళని ప్రాధేయపడుతున్నాను. నాకు తెలిసి అయితే చాలా లోపాలు జరిగాయి, ఇన్వెస్టిగేషన్ లో జరిగాయి, ప్లస్ ట్రయల్ లో జరుగుతున్నాయి. ట్రయల్ మొదలే పెట్టట్లేదు. Accused know how to manage the system. వాళ్ళకి ఎట్లా సిస్టమ్ ని బైపాస్ చేయాలో, ఎట్లా మేనేజ్ చేయాలో తెలుస్తున్నట్లుంది. కాబట్టి ఇంకా ఎందుకు మనకి ఇట్లా ప్రాబ్ న్యాయం జరగకుండా ఉంది? కానీ పోరాటం అయితే జరుగుతుంది. చూద్దాం, let us see where it goes. Support అయితే ఇస్తాము అని చెప్పారు, కానీ ఎంత మటుకు చేయగలుగుతారు? ఇది స్టేట్ గవర్నమెంట్ పరిధిలో లేదు ప్రస్తుతానికి. కానీ విట్నెసెస్ అందరూ ఇక్కడే ఉన్నారు. చనిపోతున్నది పరిస్థితి కూడా చూస్తున్నాము. విట్నెసెస్ అని జాగ్రత్త పరచుకోవాలి, అక్యూస్డ్ జాగ్రత్త పరచుకోవాలి. లేకపోతే జస్టిస్ అనేది ఎట్లా వస్తుంది? ఎవరైతే దీంట్లో విట్నెస్ గా ఉన్నారు, ఎవరైతే దీంట్లో నిందితులుగా ఉన్నారో అందరూ అందరి బాధ్యత ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మీద ఉంది. వీళ్ళందరినీ జాగ్రత్తగా వాళ్ళ హెల్త్ సంగతి చూసుకోవాలి, వాళ్ళ సేఫ్టీ గురించి చూసుకోవాలి. లేకపోతే జస్టిస్ అనేదానికి న్యాయమే లేదు. అదే కాకుండా చాలా మంది విట్నెసెస్ హోస్టైల్ అవుతున్నారు, విట్నెసెస్ మీద ప్రెషర్ పెడుతున్నారు, మీ స్టేట్మెంట్స్ వెనక్కి తీసుకోండి అని. అట్లాంటివి కూడా జరగకూడదు. ఆ ఇప్పటికి చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి, సస్పీషియస్ డెత్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఆగాలి. అవి ఎందుకైతున్నాయి? అబ్స్ట్రక్షన్ జస్టిస్ ప్రాసెస్ లో ఈ అబ్స్ట్రక్షన్ అనేది జరగకూడదు. ఆ ప్రికాషన్స్ తీసుకునే దానికి we have to get support from the state government.
Swachh Mangalagiri లక్ష్యాలను ఏడాదిలోగా పూర్తి చేయాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని లోకేష్ ప్రారంభించారు. క్లాత్ బ్యాగ్ ఏటీఎం సిఎస్ఆర్ నిధుల కింద కోకాకోలా సంస్థ ఇచ్చిన రెండు ఎలక్ట్రికల్ ఆటోలను ప్రారంభించారు. కాగితాలతో తయారు చేసిన ప్లేట్లు, కప్పులు, ఇతర వస్తువులను పరిశీలించారు.
స్వచ్ఛ మంగళగిరిపై నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజయం సాధించిన విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు.
పైందా? చెప్పమ్మా, ఎక్స్ప్లెయిన్ టు మీ. తీసుకురావాలి. మన ఇంట్లో తల్లిదండ్రులు చెప్పాల్సింది, మనం వాడేది ఏమన్నా కూడా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుని పొద్దున పూట చెత్త ఎత్తడానికి వస్తే కార్మికులు వాళ్ళకి ఇద్దామని చైతన్యం తీసుకురావాలి. చెత్త మళ్ళీ రోడ్డు పైన పడదు కదా, మనం వేస్తే కదా రోడ్డు పైన పడదు. మనలో చైతన్యం తీసుకురావాలి. ఓకేనమ్మా, ఆల్ the best. మీరు ట్రైన్ సార్, మీరు మీరు నెక్స్ట్ ఇయర్ బోర్డ్ రెడీ. చాలా మార్పులు తీసుకొస్తారు. అవసరం ఉందో ఫాగింగ్ మెషిన్ కానివ్వండి, ఆ పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ అందిస్తుంది జరిగింది. ఇంకో పక్కన దివ్య సంస్థ కూడా స్వచ్ఛ అంబాసిడర్స్కి జీతాలు కూడా వాళ్ళు ఈరోజు చెల్లించే పరిస్థితికి వచ్చారు. మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి. త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్లు వస్తాయి. మన స్థాయి కార్పొరేషన్లు ఉన్నప్పుడు, అన్ని కార్పొరేషన్ మధ్యన పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి. దానికి మనందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువుల్ని అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం, భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం, పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతేనే సాధించగలుగుతాం. ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం వరకు అంటే కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా.
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఊటుకూరు గ్రామంలో ఉన్న భక్త కన్నప్ప ఆలయాన్ని సినీ హీరో మంచు విష్ణు దర్శించుకున్నారు. తాను నటించిన భక్త కన్నప్ప ఏప్రిల్ ఇరవై ఐదున విడుదల కానున్న సందర్భంగా చిత్ర బృందంతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విష్ణుకు ఆలయ నిర్వాహకులు, ఊటుకూరు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. నిర్వాహకులతో చర్చించి ఆలయ అభివృద్ధికి సహకరిస్తారని విష్ణు తెలిపారు.
ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన కన్నప్ప రిలీజ్ అవబోతుంది. ఇక్కడికి షూటింగ్ స్టార్ట్ అవ్వకముందు శ్రీకాళహస్తికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని, అక్కడ కన్నప్ప గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఆయన జన్మస్థలానికి, ఆయన ఊరికి, ఊరికి రావాలని ఎన్నో రోజులుగా అనుకుంటున్నా. ఈరోజు వాళ్ళ అనుమతి ఇచ్చిన మేరగా నేను వచ్చి ఇక్కడ నేను దర్శనం చేసుకున్నా. నేను నమ్మేది ఏంటంటే, ఎప్పుడైనా దేవుని దర్శనం చేసుకునేటప్పుడు దేవుడు అనుగ్రహం ఉండాలి, వాళ్ళ అనుమతి ఉండాలి, వాళ్ళ చోట ఉండాలి అని నేను నమ్ముతాను. ఈరోజు వచ్చాను కన్నప్ప ఊరికి. ఈయన ప్రపంచానికి నేను చెప్తున్నాను, దాదాపు యాభై సంవత్సరాల తర్వాత మళ్ళా తెలుగులో కన్నప్ప చిత్రం చేస్తున్నాం. శివుడి ఆజ్ఞతో ఈ తరానికి కన్నప్ప కథ చెప్పాలని మేము ప్రయత్నిస్తున్నాం. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన మీ అందరి ఆశీస్సులతో మంచి విజయాన్ని సాధిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ గుడికి మీరు ఏమైనా చేయాలనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను ఏం చేస్తాను, ఎలా చేస్తాను అనేది గుడి యాజమాన్యంతో మాట్లాడి, ఆ కమిటీతో మాట్లాడి వాళ్ళకి నచ్చినట్టుగానే చేస్తాను.
జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ పిఠాపురం మండలంలో చిత్రడ వద్ద ఏర్పాటు చేశారు. జయకేతనం పేరిట ఏర్పాటు చేసిన ఈ భారీ సభకు లక్షలాదిగా జన సైనికులు, వీర మహిళలు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రసంగించారు. నాడు మన నాయకుడు పవన్ను అనేక ఇబ్బందులకు గురి చేశారని, ఆ రోజులను మర్చిపోలేమని అన్నారు. కష్టక సమయంలో ఆర్థికంగా నిలబడలేని వ్యక్తులు కూడా పార్టీ కోసం నిలబడ్డారని నాదెండ్ల పేర్కొన్నారు. తనతో పాటు నిలబడిన ప్రతి ఒక్కరిని పవన్ గౌరవించాలని వెల్లడించారు.
ఇచ్చిన గౌరవ మంత్రివర్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, అదేవిధంగా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన మన జనసేన పార్టీ నాయకులు, మా అందరికన్నా మీరు ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతోందంటే మీ వల్లనే. మీరు ఏ విధంగా మాకు ధైర్యం నింపారో, ఏ విధంగా మాతోటి నడిచారో, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మీరు నమ్మి మమ్మల్ని అందరినీ కూడా మీరు ముందు తీసుకొచ్చారో దానికోసమే ఈ సభ. ఇది పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత చెప్పాలి, పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత చెప్పాలి, మన జన సైనికులకి, వీర మహిళలకి కృతజ్ఞత చెప్పుకోవాల్సిన సందర్భం ఇది. పదకొండు సంవత్సరాలు పూర్తయినాయి, పన్నెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. చాలా కష్టమైన ప్రయాణం, అనేక అవమానాలు, అనుమానాలు, సమయం సందర్భం లేకుండా మన నాయకుడిని అనేక సందర్భాల్లో ఇబ్బంది పెట్టిన రోజులు మనం మర్చిపోలేం. ప్రతి ఒక్కరిని గౌరవించారు ఆయన. తనతో పాటు నిలబడి ప్రయాణం చేసిన ప్రతి ఒక్కరిని గౌరవించారు. కొంతమంది నిలబెట్టుకోలేకపోయారు. కానీ ఒక నమ్మకంతో ఈ ప్రస్థానం పవన్ కళ్యాణ్ గారితో చేసేది మనం మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం అని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఇంత అద్భుతంగా మీ ముందున్నాం. అసలు ఈ పార్టీ ఏంటి అన్న వాళ్ళు ఈ రోజున ఇదిరా పార్టీ అంటే అనే లెక్కకి ఈరోజు జనసేన పార్టీ ఎదిగింది. దాని వెనక కష్టపడి జెండా మోసిన మన జన సైనికులు, సొంత కుటుంబంలో కూడా అనేక సందర్భాల్లో ఐదు వందల రూపాయలు క్రియాశీలక సభ్యత్వం కట్టాం అని చెప్పడానికి కూడా పాపం ఇబ్బంది పడి ఆర్థికంగా నిలబడలేని వ్యక్తులు కూడా పార్టీకి నిలబడ్డారు. మర్చిపోలేని సంఘటనలు, మర్చిపోలేని కార్యక్రమాలు. జనసేన పార్టీ మాత్రం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడింది, మీకోసం నిలబడింది. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అన్నారు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది సమయంలో నేను పార్టీలో చేరే సందర్భంలో అసలు మన భవిష్యత్ ఏంటి అని అనుకున్నప్పుడు పదవుల గురించి కాదు మేము మాట్లాడింది. ఆయన ఆ రోజు కోరింది మనం కష్టపడి ఒక అద్భుతమైన యువతరాన్ని నాయకత్వంగా మనం మార్చగలిగితే అదే చాలు మనకి ఈ ప్రయాణంలో, అంతకన్నా ఏంటనే మాట ఆయన అన్నారు. ఆలోచించండి ఒకసారి ఈ రోజున పార్టీ నిర్మాణం అనేది చాలా కష్టమైన పని. ఒక సంవత్సరంలోనో, ఒక నాలుగు రోజుల్లోనో, ఒక నెల రోజుల్లోనో జరగదు. ఈరోజు జనసేన పార్టీలో పన్నెండు లక్షల ముప్పై రెండు వేల మంది క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారంటే పదకొండు సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎంత కృషి చేశారో, ఏ విధంగా ఒక ఆలోచన విధానాన్ని ప్రజల్లో తీసుకురావడానికి ఆయన చేసిన ప్రయత్నాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్న ఒక ఒక విధంగా, ప్రభుత్వంలో రాగానే ఒక విధంగా లేవు మనం. అదే మన నిజాయితీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోడ్ల గురించి మనం పోరాటం చేశాం, రోడ్ల పైన ఉన్న దుస్థితి గురించి పో పోరాటం చేశాం. గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే కార్యక్రమం ఎందుకు చేశాం? ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మనం ఆ రోజు మాట్లాడాం. ప్రభుత్వంలోకి రాగానే పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పంచాయతీరాజ్ శాఖలో మూడు వేల మూడు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్ల నిర్మాణం కోసం ఒక అద్భుతమైన కార్యక్రమం చేశారో మీరు చూశారు. గిరిజన ప్రాంతాల్లో ఎవరు వెళ్ళని ప్రాంతాల్లో కూడా.
అనంతపురం జిల్లా పరిశ్రమలకు అనుకూల ప్రాంతమని మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. శనివారం తాడిపత్రిలో మీడియాతో ఆయన మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో లక్షల కోట్లు పెట్టుబడులు తొమ్మిది నెలల్లోనే క్లియర్ అయ్యాయని పేర్కొన్నారు. అనంతపురం జిల్లాలో ఇప్పటికే ఆజాద్ గ్రూప్ సోలార్ ప్రాజెక్టులు క్లియర్ అయ్యాయన్నారు. రా మెటీరియల్ మైన్స్ ఉండడంతో దాల్మియా సిమెంట్ను కూడా ఎక్స్పాండెంట్ చేస్తున్నామన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వంలో ఇండస్ట్రీస్ మీరు చూస్తే లాస్ట్ నైన్ మంత్స్లో more than Seven and half lakh crores ఎస్ఐపిబిలో క్యాబినెట్లో క్లియర్ కావడం జరిగింది. మీ అందరూ చూస్తుంటారు. నిన్న కూడా ఎస్ఐపిబి మీటింగ్లో దాదాపు లక్ష కోట్లు పైన పెట్టుబడులు అది క్లియర్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్యాబినెట్కి వస్తుంది. సో అనంతపూర్ డిస్ట్రిక్ట్కి సంబంధించింది ఇక్కడ నేను ఇన్ఛార్జ్ మినిస్టరు. ఈరోజు అష్మిత్ గారు ఇంటికి రావడం జరిగింది లంచ్కి. బేసిక్లీ ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చేదానికి బాగా అవకాశం ఉంటుంది. We been working. ఇప్పుడు మీరు చూస్తే అనంతపూర్ కంబైన్డ్ డిస్ట్రిక్ట్లో ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ క్లియర్ కావడం జరిగింది. మీకు ఐడియా ఉంటుంది, ఆజాద్ గ్రూపు లేకపోతే సోలార్ విక్ సంబంధించింది, ఇట్లాంటివి ఎన్నో ప్రాజెక్ట్స్ క్లియర్ కావడం జరిగింది. ఖచ్చితంగా ఏ ఎక్కడ ఏ అవైలబిలిటీ అంటే రా మెటీరియల్స్ అవైలబిలిటీ దాని తగ్గట్టుగా ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అందులో ఇక్కడ మీకు మైన్స్ కూడా ఉన్నాయి. సో దాల్మియా సిమెంట్ నిన్న కూడా ఒక పెద్ద ఎక్స్పాన్షన్ చేస్తున్నారు. సో స్పెసిఫిక్గా ఈ ప్రాజెక్ట్ అనే దానికన్నా మనకి ఇండస్ట్రీస్ టోటల్ స్టేట్కి అయితే లాస్ట్ నైన్ మంత్స్లో ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు రావడం అనేది it is only possible because ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు గారి లీడర్షిప్లో ఉంది కాబట్టి ఇంత పాసిబిలిటీ అయింది. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఫోర్ ఇయర్స్ పైన ఉంది, four and half years close to మనకి ఇంకా ఎన్నో లక్షల కోట్లు. జనరల్గా ఈ ఐదు ఆరు లక్షల కోట్లు అనేది ఐదేళ్ళు వస్తే గ్రేట్ అనుకుంటాం మనం. అట్లాంటిది నైన్ మంత్స్లో we are able to achieve almost eight lakh crores. ఇవన్నీ గ్రౌండ్ కావాలా. So possibilities are there. మీరు అందరూ కూడా you have to have patience and ఇండస్ట్రీస్తో కంటిన్యూస్గా టచ్లో ఉన్నాము. మా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డ్ అనేది ఉంది. ఆ శాఖ సంబంధించింది అంటే ఆ పర్టికులర్ ఆఫీస్ వచ్చి ఎక్స్పాండ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది డాక్స్లో పోయింది. అంటే ఈడీబీ అనేది ఒకే సంస్థ ఉండింది కాబట్టి నథింగ్ వాజ్ డన్. మనం ఫోర్టీన్ టు నైన్టీన్లో దాదాపు అరవై ఎనిమిది మంది పైన అఫీషియల్స్ అంటే they were all experts అనమాట. ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్ ఉండే వాళ్ళని తెచ్చి మొత్తం గ్రో చేయగలిగినారు అప్పుడు అప్పుడు ఫోర్టీన్ టు నైన్టీన్లో ఇండస్ట్రీస్ తెచ్చే దాంట్లో. ఇప్పుడు టోటల్ అన్ని శాఖలకి ఈడీబీ అని ఉంది. ఫ్రంట్ ఫ్రంట్ ఎండ్ అది they take over of all projects, they lead from the front, hand hold చేసి లాస్ట్ వరకు, లాస్ట్ మైల్ వరకు పెట్టుబడులు పెట్టేకి వాళ్ళ ఇష్యూస్ కానీ వాళ్ళ ఏమున్నా సబ్జెక్ట్ ఒక థౌజండ్ క్రోర్ పైన ఉందనుకోండి. నిన్న కూడా చంద్రబాబు గారు సార్ చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఒక పర్సన్ని అలొకేట్ చేసి వాళ్ళకి ఏం ఇష్యూ లా కాకుండా స్టార్ట్ చేసేంత వరకు వాళ్ళ హ్యాండ్ హోల్డింగ్ అనేది ఒకటి ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మచిలీపట్నం జెడ్పీలో స్వచ్ఛ కార్యక్రమాలు చేపట్టారు. కృష్ణా జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పల హారిక అధికారులు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులతో ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టారు. ప్లాస్టిక్ నిరోధానికి కృషి చేయాలని తెలిపారు.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయిస్తానని, నా వంతు కృషిగా సాధించే కల్ప సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయుట, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధించుటకు, రీసైకిల్ చేయబడు ప్లాస్టిక్ను ప్రచారం చేయుట మరియు ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర ప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయిస్తానని
రాజమండ్రిలో cine hero Nithiin, heroine Sreeleela శనివారం సందడి చేశారు. వారు నటించిన రాబిన్ హుడ్ చిత్రం ప్రమోషన్లో భాగంగా రాజమండ్రి విచ్చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నితిన్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదల కానున్న రాబిన్ హుడ్ చిత్రం ప్రేక్షకులలో ఆకట్టుకుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సినీ దర్శకుడు వెంకీ కుడుముల పాల్గొన్నారు.
రాబిన్హుడ్ సినిమా వస్తుందండి, మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తుంది. సో సినిమా షూటింగ్ అన్ని మొత్తం అయిపోయింది అండ్ పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోయింది. So ready for the for the release. And cinema నాది అని కుటుంబ సినిమా, లాస్ట్ సినిమా భీష్మ, అది ఎంత బాగుందో మీ అందరికీ తెలుసు. సో రాబిన్హుడ్ కూడా దానికంటే ఇంకా బాగా ఉండబోతుంది. ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి సాంగ్స్, మంచి ట్విస్ట్లు, సర్ప్రైజ్లు ఉండబోతుంది. అండ్ నాది లీలా కూడా ఈ సినిమాతో మా ఇద్దరిది ఒక మంచి హిట్ పేరులా వస్తుంది. అండ్ ఈ సినిమాలో Leela has got very good character. Start అయిన వరకు she'll be in the entire film. So it's very good role for her. ఈ character it shows her comical side. మామూలుగా లీలా అంటే డ్యాన్స్ డ్యాన్స్ అంటూ ఉంటారు, కానీ ఈ సినిమాలో డ్యాన్స్తో పాటు తన కామిక్ సైడ్, తన యాక్టింగ్ కూడా మీరు చూస్తారు ఈ సినిమాలో. అండ్ ఈ సినిమాకి మెయిన్ అసలు వచ్చేసి మా సాంగ్స్ అండి. మా జీవి గారు, జీవి గారు గేవ్ లైక్ వండర్ఫుల్ సాంగ్స్. ఒక లాస్ట్ వీక్ ఇచ్చిన పాట అది the surprise, ఆ పాట పెద్ద హిట్ అయింది. సో రియల్ thank జీవి గారు and Ketika Sharma for that song. ఆ ఇద్దరు వల్ల ఈ సాంగ్ ఇంత వైరల్ అయింది. అండ్ నాకేం సెంటిమెంట్ అంటే నాకు విత్ రాజమండ్రి లాస్ట్ సినిమా మా సినిమా భీష్మ ఇక్కడే we shot Bhishma కూడా. సో ఆ సినిమా హిట్ అయింది. సో ఈ సినిమా ఇక్కడ షూట్ చేయకున్నా కూడా ఈ సినిమా ఇక్కడ షూట్ చేసాం కదా మనం, అది ఆ పడవ.
ఆ పడవ యాక్చువల్లీ అవును, దీని పక్కన.
సో సో ఈ సినిమా కూడా ఇక్కడ we shot స్మాల్ సీన్ పక్కనే. సో భీష్మ సెంటిమెంట్ లాగే ఈ సినిమా సెంటిమెంట్ పరంగా మాకు మంచి హిట్ అవుతుందని we're in that strong hope. So March twenty eighth in theatres, please come and watch Robin Hood. Thank you, thank you very much. So.
రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వైద్యులు కృషి చేయాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. నెలలో రెండుసార్లు ఆసుపత్రి సందర్శనలో భాగంగా శనివారం ఆయన ఆసుపత్రికి వెళ్లి అన్ని విభాగాలను పరిశీలించారు. వైద్య సేవలు ఎలా అందుతున్నాయని పలువురు రోగులను అడిగి తెలుసుకున్నారు. వైద్య విద్యార్థుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఆసుపత్రికి ఓపీ సేవలను వచ్చే వారికి ఆలస్యం లేకుండా త్వరితగతిన వైద్య పరీక్షలు, చికిత్స జరపాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. అప్పుడే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే వారికి నమ్మకం పెరుగుతుందని అన్నారు. ఆసుపత్రిలో స్కానింగ్, ఎక్స్రే సక్రమంగా పనిచేసేలా ఎప్పటికప్పుడు చూసుకోవాలని ఆదేశించారు. మార్చురి వద్ద కొందరు అసిస్టెంట్లు మృతుల కుటుంబాలను డబ్బు కోసం డిమాండ్ చేస్తున్న విషయం తన దృష్టికి రావడంతో దీనిపై ప్రత్యేక అధికారికి ఫోన్ చేసి అక్కడ వైద్యులకు సహాయకులుగా ఉండే వారికి ఎప్పటికప్పుడు రొటేషన్ పద్ధతిలో డ్యూటీలు వేయాలని సూచించారు. దీంతో డబ్బు డిమాండ్ చేయడం జరగదని అభిప్రాయపడ్డారు. ఎవరైనా డబ్బు డిమాండ్ చేస్తే చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆదేశించారు.
అట్టేస్తున్నారు.
అవును సార్.
జనరల్గా విత్ ఇన్ the జిల్లా సేమ్ నియోజకవర్గం వేయరు అనుకుంటు కదా.
కాదు సార్, అంటే వాళ్ళ ఆ ప్రోగ్రామ్లో ఏంటంటే సార్, టెరిషరీ కేర్కి ఇవ్వద్దని ఉంది అని చెప్పి డీసీహెచ్ఎస్ మేడం ఫోన్ చేస్తున్నారు సార్.
లేదు సార్, ఇప్పుడు ఉండొచ్చు సార్.
అది యాక్చువల్లీ దీన్ని అలా కన్సిడర్ చేయక్కర్లేదని ఇంకో క్లాజ్ కూడా ఉంది. She is not comfortable D C H S.
ఎవరది? అది నాకు నాకు ఇది అన్ని కొద్దిగా టెక్నికల్ ఎన్ఎంసి గైడ్ లైన్స్ అన్ని కూడా ఇచ్చేయండి. నేను మండే సత్య గారికి ఇచ్చి ఎవరి దగ్గర ఉందో అబ్జెక్షన్ కూడా నాకు రాసి
ఉన్న వాళ్ళని డ్యూటీస్ అవి కూడా తక్కువ మంది ఉన్నారు కదా సార్. ఉన్న వాళ్ళని ఫోర్ డ్యూటీస్ అలా పడేవి, నైట్ డ్యూటీస్ కూడా ఎయిట్ అలా పడిపోతున్నాయి సార్. సో
ఇబ్బంది కదా, మీరు కూడా మనుషులే కదా, యంత్రాంగాలు కాదు కదా.
ప్రొడక్టివిటీ తక్కువైపోతుంది సార్.
యంత్రాలు కాదు కదా, మనుషులే కదా, ఇబ్బంది ఉంటుంది. మేము నా సైడ్ నుంచి నేను సత్య గారి దృష్టిలో ఉంచుతా. మనకి క్లాజ్ ఉన్నప్పుడు క్లాజ్ మెన్షన్ చేయండి సార్. ఆ క్లాజ్ తోటి ఇక్కడ వేయచ్చు, న్యూలీ మెడికల్ కాలేజ్ కాబట్టి జిఎస్ఎల్ నుంచి అడుగుదాం. నేను సత్య గారికి చెప్పి ఈ క్లాజ్ మరి యాక్సెప్ట్ అంటే ఈ క్లాజ్ మరి ఉన్నప్పుడు ఎందుకు ఆవిడ యాక్సెప్ట్ చేయట్లేదు?
అంటే మాకు కూడా కావాలి అని అంటున్నారు సార్, మాకు అవసరం ఉంది అంటున్నారు.
నో ప్రాబ్లం, నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.